Guys, Pawan Kalyan గారి ఓజీ మూవీకి ప్రెజెంట్ సినీ వర్గాల్లో ఎలాంటి అంచనాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే. మూవీ నుంచి పెద్దగా కంటెంట్ ఏమీ రిలీజ్ కాకపోయినా బిజినెస్ మాత్రం మామూలుగా జరగడం లేదు. ఒక్కొక్క ఏరియాలో ఓజీ మూవీ పెడుతున్న నెంబర్స్ చూస్తుంటే ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి ఒక్కొక్కడికి. ఆ రేంజ్ లో జరుగుతుంది ఈ మూవీ బిజినెస్. మరి అయినా పవన్ కళ్యాణ్ గారికి ఒక్క పాన్ ఇండియా మూవీ కూడా లేదు కదా, మరి ఇంత క్రేజ్ ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆలోచిస్తున్నారు చాలా మంది సినీ ప్రముఖులు. కేవలం ఒక నార్మల్ టీజర్ తోనే ఇండియా మొత్తాన్ని షేక్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. రేపొద్దున మూవీ రిలీజ్ అయితే అది చేసే రచ్చకి అంతుండదేమో. అందుకే ఇండస్ట్రీలో ప్రతి స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మూవీస్ తీస్తూ ఉంటారు. ఇంత క్రేజ్ ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాత్రం పాలిటిక్స్ లోకి వెళ్ళిపోయారు అనుకోండి, అది వేరే విషయం. అదెందుకు అనేది మనకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక ఈ మూవీ ఇప్పటి వరకు ఏ ఏ ఏరియాల్లో ఎంతెంత బిజినెస్ చేసిందో చూద్దాం రండి. గాయస్, ఓజీ మూవీ అన్ని ఏరియాస్ లో కంటే ముందు నైజాం ఏరియాలోనే సోల్డ్ అయిపోయిందండి. అది కూడా తొంభై కోట్లకి. ఇప్పటి వరకు ఏ పాన్ ఇండియా మూవీ కూడా ఇంత బిజినెస్ చేయలేదండి నైజాం ఏరియాలో. అలాంటిది పవన్ కళ్యాణ్ గారి మూవీ చేస్తుంది. గ్రేట్ కదా. అండ్ ఆంధ్ర సీడెడ్ రైట్స్ కలిపి ఎనభై కోట్ల వరకు బిజినెస్ జరిగిందని తెలుస్తుంది. ఇంకా దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు, కానీ దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయిందని తెలుస్తోందండి. ఈ బిజినెస్ డీల్ ఓకే చేసుకుని సంతకాలు కూడా పెట్టేసుకున్నారంట. Next Hindi and overseas rights కలిపి రెండు వందల యాభై కోట్లకు పైగా చేరుకుందని తెలుస్తుందండి డీలు. దీన్ని బట్టి చూస్తే ఐదు వందల కోట్ల బిజినెస్ దాటబోతుంది ఈ మూవీ రిలీజ్ కు ముందే. అంటే ప్రొడ్యూసర్స్ ఆల్రెడీ సేఫ్ అన్నమాట. ఇక music rights and satellite rights అన్ని ఎక్స్ట్రా బోనస్ అనుకోండి. అది మరి పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే. అందుకే ఆయన సినిమాల కోసం ప్రొడ్యూసర్స్ తెగ ఆరాటపడిపోతుంటారు, తాను ఎప్పుడు మాతో సినిమా చేస్తాడా అని. అండ్ ఈ మూవీ షూటింగ్ అంతా పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనులు కంప్లీట్ చేసుకుంటుందండి. ఈ సెప్టెంబర్ ఇరవై ఐదున ఖచ్చితంగా రిలీజ్ కాబోతుందని కన్ఫర్మ్ చేసేశారు మూవీ మేకర్స్. ఇక ఈ న్యూస్ విన్నాక ఫ్యాన్స్ తెగ సంతోషపడిపోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి స్టార్ డమ్ కు తగ్గ కథ కాబట్టి ఆ మూవీ ఎలాగైనా చూడాలని ఫ్యాన్స్ తెగ ఆరాటపడిపోతున్నారండి. అందుకే సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అని తెలిసి వాళ్ళ సంతోషాలకి అవధులు లేకుండా పోతున్నాయి. అండ్ ఈ మూవీలో కొరియన్ వాళ్ళు, జపాన్ వాళ్ళు చాలా మంది మంచి మంచి యాక్టర్స్ ఉన్నారండి. వాళ్ళు ఉన్నారని తెలిసినప్పటి నుంచి మూవీపై హైప్ వంద రెట్లు పెరిగిపోయింది. అసలుకే పవన్ కళ్యాణ్ గారికి గన్ ఇస్తే దాన్ని ఎన్ని రకాలుగా వాడకూడదో అన్ని రకాలుగా వాడుతారు అతను. అలాంటిది గన్స్ తోనే సినిమా మొత్తం ఉండబోతుందని ఆలోచించుకుంటుంటేనే మామూలుగా లేదు మరి. అందుకే ఈ మూవీపై ఎంత హైప్, ఎంత బిజినెస్ జరగడానికి కూడా ఇదే కారణం. అదండి మరి మ్యాటర్. మీరు ఓజీ మూవీ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తా, సరేనా? Bye guys, take care, thank you for watching my video.